నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గాల్లో అత్యంత ప్రధానమైనది Parvathipuram. కొత్తగా జిల్లాగా అవతరించిన ఈ అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు Alajangi Jogarao. మరి 5 ఏళ్ల పాలనా కాలంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? స్థానిక ప్రజలు ఏమంటున్నారు?
విజయనగరం జిల్లా Parvathipuram నియోజకవర్గం. Parvathipuram నియోజకవర్గంలో 2019లో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన అలజంగి జోగారావుపై Parvathipuram నియోజకవర్గ ప్రజలు ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? 2019లో అతనిచ్చిన హామీలు నెరవేర్చారా? ఎమ్మెల్యే Parvathipuram నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉన్నారా? Parvathipuram నియోజకవర్గం ఎమ్మెల్యే Alajangi Jogarao హిట్టా ఫట్టా? Parvathipuram నియోజకవర్గ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
నియోజకవర్గం ప్రజలకు ఎక్కువగా అందుబాటులో ఉండే ఎమ్మెల్యేలో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు Parvathipuram ఎమ్మెల్యే Alajangi Jogarao. హోరాహోరీగా సాగుతుందని అంతా భావించిన 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బొబ్బిలి చిరంజీవులపై 24,000కు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించి నియోజకవర్గంపై తనదైన ముద్ర వేశారు Alajangi Jogarao.
Alajangi Jogarao గారు మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మాకు అనేక సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి వ్యక్తికి విడుదల చేశారు. ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలను అందరికీ అర్హులైన వాళ్ళందరికీ సహాయం చేశారు. ఇటువంటి ఎమ్మెల్యే గారిని మళ్ళీ మేము గెలిపించుకోవాలని చూస్తున్నాము. మేము అతనికే గెలిపించుకుంటాము. అత్యంత మెజార్టీతోనూ మాకు Alajangi Jogarao గారే కావాలి. ఇంక ఇతరులు రావడానికి కూడా మేము అవకాశం ఇవ్వము.
జోగారావు రాజకీయ ప్రస్థానాన్ని ఓసారి గమనిస్తే ఎంటెక్ చదివిన ఉన్నత విద్యావంతుడు ఈయన. మొదట్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకొచ్చారు జోగారావు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున Parvathipuram నియోజకవర్గం నుంచి పోటీ చేశారు.
అయితే నాటి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారాయన. అనంతరం వైసీపీలో చేరిన జోగారావు వివిధ హోదాల్లో పనిచేశారు. 2019 ఎన్నికల్లో Parvathipuram నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. టీడీపీ తరపున నాటి సిట్టింగ్ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు పోటీ చేయగా 2014లో ఎదురైన పరాజయానికి బదులు తీర్చుకున్నారు జోగారావు. 24,000కు పైగా ఓట్ల మెజారిటీతో తిరుగులేని విజయం సాధించారు.
గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేని నియోజకవర్గం Parvathipuram నియోజకవర్గం. అలాంటిది 2019లో Alajangi Jogarao గారిని ఎమ్మెల్యే శాసనసభ్యులు అయిన తర్వాత నుంచి 2024 ఇప్పటి వరకు కూడా ప్రతి జరగలేని పనులు కూడా జరిపించుకొని, అవి ఎంత వెనకబడిన పనైనా సరే తక్షణంలో అతను నిధులు తెప్పించి రోడ్లు అయితేనేమండి, డ్రైనేజీలు అయితేనేమండి, లేకపోతే ఇంకా స్కూల్స్ అయితేనేమండి, ఏవైనా సరే చక్కగా రిపేర్లు చేసుకుంటూ ఇంతవరకు సంక్షేమంగా పరిపాలించారు. నెక్స్ట్ తెలుగుదేశం ప్రభుత్వంలో అందరూ కబ్జాదారులు, తిండిబోతులే తయారయ్యారు. కానీ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదు, చేసుకోవడానికి కూడా చూపించుకోవడానికి కూడా ఒక్క కార్యక్రమం కూడా లేదు. ఈ రోజు నుంచి 2019 నుంచి 2024 వరకు Alajangi Jogarao గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాలాభిషేకాలు జరిగాయి, పూలమాలలు జరిగాయి, మరి గుర్రాల మీద ఊరేగింపులు జరిగాయి. ఇలాంటి ఎమ్మెల్యేని Parvathipuram ప్రజానీకం వదులుకోదు. 2024లో మళ్ళీ జోగారావుని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ శాసనసభకి Parvathipuram నియోజకవర్గ ప్రజలు పంపిస్తారని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యేగా ఎన్నికైన మొదటి రోజు నుంచే ప్రజల్లో ఉండడం మొదలుపెట్టారు జోగారావు. ప్రత్యేకించి ప్రపంచాన్ని వణికించిన కరోనా సమయంలో నియోజకవర్గమంతా కలియతిరుగుతూ ప్రజలకు అవసరమైన సాయం అందించారు. వైఎస్ జగన్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ అందేలా చూడడంలోనూ కీలక పాత్ర పోషించారు ఎమ్మెల్యే జోగారావు.
నేను 25 వార్డు కౌన్సిలర్ని. అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ముఖ్యంగా మా నాయకుడైన Alajangi Jogarao గారి నాయకత్వంలో మేము కౌన్సిలర్ అయినందుకు చాలా చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు చేయని పనులు, ముఖ్యంగా మా రెల్లి వీధిలో కానీ, చాకలి వీధిలో కానీ, బొగ్గుల వీధి, మా వార్డు పరిధిలో కానీ ముఖ్యంగా చెప్తున్నాము. ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఈయన హయాంలో, జోగారావు గారి హయాంలో జరిగింది. కాలువలు కానీ, రోడ్లు కానీ, ముఖ్యంగా మంచినీటి సమస్య, మా వాళ్ళకి మంచినీటి కోసం ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నారు. అటువంటిది జోగారావు గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఒక కొళాయి వేసి మా వాళ్ళకి కష్టాన్ని ఆయన తీర్చారు. అదేవిధంగా 30 వార్డుల మున్సిపాలిటీ కూడా ప్రతి వార్డులో కూడానే ఆయన వేయని రోడ్డు అంటూ లేదు, వేయని కాలువ అంటూ లేదు, అంత అభివృద్ధి ఆయన చేశారు. జోగారావు గారి నాయకత్వంలో ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you.
ఇక వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సర్కారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల వద్దకు పెద్ద ఎత్తున తీసుకువెళ్లారు ఎమ్మెల్యే. అంతేకాదు, అందులో భాగంగా ప్రజలకు ఎదురవుతున్న సమస్యల్ని తెలుసుకుని వాటిని పరిష్కరించే విషయంలో సమర్థంగా వ్యవహరించారన్న పేరు తెచ్చుకున్నారు.
దీంతో ఆయనకు రాష్ట్రంలోనే రెండో స్థానం దక్కింది.
నా పేరు రాజాన మేఘన. నా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు హౌసింగ్ లోన్ వస్తే అది మా పేరు మీద తీసి వేరే వార్డు వైపు పెట్టేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. మా జోగారావు అన్నగారు వచ్చిన తర్వాత మేము ఎక్కడున్నా సరే అది మాకు చెందాలని మాకు వెతికించి మరి తీసి మాకు ఇచ్చారండి. హౌసింగ్ లోన్ ఇచ్చారు, అలాగే మాకు రైస్ కార్డు ఇప్పించారు. మా వీధిలోని కాలువలు గట్రా ఏటి సరిగా ఉండేవి కావు, ఇప్పుడు అన్నీ బాగున్నాయి. మాకు వాటర్ సమస్య కూడా బాగా ఎక్కువ ఉండేది, ఇప్పుడు బాగా వస్తున్నాయి, వాటర్ ఉంది. అలాగే మాకు రోడ్లు కూడా బాగానే వేశారు. మాకు హౌసింగ్ లోన్ ఇప్పించి అన్ని చేసిన తర్వాత మా జోగారావు అన్నయ్య మాకు కావాలి, ఎప్పటికైనా సరే మా జోగారావు అన్నయ్య గారే మాకు కావాలి.
అభివృద్ధి కార్యక్రమాల విషయంలోనూ తనదైన శైలిలో ముందుకు వెళ్లారు ఎమ్మెల్యే జోగారావు. నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని దశాబ్దాలుగా రహదారి సౌకర్యానికి నోచుకోని గ్రామాలకు రోడ్లు వేయించారు. ప్రత్యేకించి చెప్పాలంటే వర్షాకాలం వస్తే వాగులు దాటితే కాని జీవనం సాగించలేని పరిస్థితుల్లో కొన్ని గ్రామాలున్నాయి. అలాంటి ఊర్లకు వంతెనలు ఏర్పాటు చేయించి అక్కడి ప్రజల అభిమానం చూరగొన్నారు ఎమ్మెల్యే జోగారావు.
నమస్కారం అండి. నా పేరు దొడ్లు మాధవరావు. మాది Parvathipuram నియోజకవర్గం, Parvathipuram టౌన్లో ఉంటాను. మరి గతంలో 2014 నుంచి 2019 వరకు జరిగిన గత ప్రభుత్వం కంటే 2019లో మన శాసనసభ్యులు శ్రీ Alajangi Jogarao గారు గెలిచిన తర్వాత Parvathipuram అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకువెళ్ళడంలో మన 170 స్థానం ప్రథమ స్థానంగా నిలబెట్టారు. అతను నిజంగా మా Parvathipuram ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా అతను 2019 గెలిచిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచం మొత్తం కరోనా మహమ్మారి వచ్చిన టైంలోనే అతను ప్రాణాలు తెగించుకొని ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం పరంగా అటు వ్యక్తిగత పరంగా ప్రజలు, పేద ప్రజల్ని అన్ని రకాల ఆదుకుల్లో మొత్తం నిలబెట్టారు. నిజంగా అలాంటి వ్యక్తి మాకు 2024 కూడా రావాలి. అతను రావాలని మనస్ఫూర్తిగా ప్రజలందరూ కోరుకుంటున్నాం. ప్రతి పేదవాడి తాలూకా ఏ విషయం తన గ్రీవెన్స్ దగ్గరికి వచ్చింది సార్ సొంతంగా పర్యవేక్షణ చేసి ఆ సంబంధించిన అధికారికి తెలియజేసి ఆ పరిష్కారాన్ని 24 గంటల్లో చేయగల ఏకైక వ్యక్తి దమ్మున నాయకుడు Alajangi Jogarao. అలాంటి వ్యక్తి మరి 2024లో అత్యంత మేజర్తో గెలిపించాలని మా ప్రజలందరూ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అభివృద్ధి పనులు, సంక్షేమం విషయంలో ప్రజలు ఎక్కువ శాతం ఎమ్మెల్యే పనితీరుకు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంకా కొన్ని కార్యక్రమాలు మధ్యలోనే ఆగిపోయాయని చెప్తున్నారు. దీనిపై కొంతమేర అసంతృప్తి సైతం ఇక్కడి వారిలో ఉంది. మరి వాటి మాట ఏంటి?
నిత్యం ప్రజల్లో ఉండడంతో చాలా వరకు వారి సమస్యలకు పరిష్కారం చూపారు ఎమ్మెల్యే Alajangi Jogarao. అయితే ఈ క్రమంలో కొన్ని అంశాల్లో మాత్రం పనులు పూర్తి కాకపోవడంతో స్థానికుల్లో కొంతమేర అసంతృప్తి నెలకొంది అన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఎమ్మెల్యే హయాంలో పూర్తి కాని పనులు, నెరవేరని హామీల విషయానికొస్తే వాటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది మంచినీటి సమస్య.
Parvathipuram మన్యం జిల్లాకి 4 కిలోమీటర్ల దూరంలో చిన్నగొండపల్లి గ్రామ పంచాయతీ మాది.
ఈరోజు మా చిన్నబండిపల్లి గ్రామ పరిస్థితిలో త్రాగునీటి పరిస్థితి మీరు చూస్తున్నారు కదా. స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి చాలా చాలా ప్రగల్భాలు, చాలా చాలా హామీలు ఇచ్చారు. కానీ వేసవికాలం ఇంకా మార్చి నెల స్టార్టింగ్లోనే మా చిన్నబండిపల్లి గ్రామంలో ఈ రోజుకి కనీసం త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది మా చిన్నబండిపల్లి గ్రామ పరిస్థితులు ఉంటే ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కనీసం ఈ గ్రామంలో ఒక వైస్ ఎంపీపీ ఉన్నాడు, ఒక గ్రామ సర్పంచ్ ఉన్నాడు వైఎస్ఆర్సీపీ, కానీ ఏ రోజు పట్టించుకోవట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు త్రాగునీరు లేదు, త్రాగునీరు లేదు, త్రాగునీరు లేదని కనీసం పట్టించుకోవట్లేదు. ఆ రోజు నారా లోకేష్ బాబు గారు మినిస్టర్గా ఉండేటప్పుడు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పేసి ప్రతి దగ్గర ఎస్టిమేషన్ వేయడం జరిగింది. నేటికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు జరిగింది, ఎక్కడా కుళాయిలు లేవు సరికదా. కనీసం మన్యం జిల్లాకి 4 కిలోమీటర్లు మా చిన్నబండిపల్లి గ్రామ పరిస్థితి ఇలా ఉంటే ఏజెన్సీలో ఇంకెలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. మేము ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం, మీరు చిన్నబండిపల్లి గ్రామం వచ్చేటప్పుడు మీరు ఏమైనా హామీ ఇచ్చారు? ప్రతి ఇంటికి కుళాయి ఇస్తామన్నారు, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వలేదు సరికదా. కనీసం ఎక్కడ కూడా ఒక వీధికి కూడా ఒక కుళాయి లేక నేటికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. చూడండి ఒకసారి మా పరిస్థితి. మేము ప్రశ్నిస్తున్నాం, ఈ రోజు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మా చిన్నబండిపల్లి గ్రామం మీరు వస్తారు? కనీసం మంచినీటి సౌకర్యం లేదు. 4 కిలోమీటర్లు మా చిన్నబండిపల్లి గ్రామ పరిస్థితులకు ఉంటే ఏజెన్సీలోకి ఎలా ఉంటుంది? ఏ ముఖం పెట్టుకొని మా చిన్నబండిపల్లి గ్రామం వస్తారని నేను ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను.
Parvathipuram మున్సిపాలిటీలో ఉన్న 30 వార్డుల్లో మంచినీటి సమస్య అధికంగా వేధిస్తోంది. ఇక్కడ ప్రతిరోజు మంచినీటిని సరఫరా చేయకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో ఈ విషయంలో ఎమ్మెల్యేపై కొంతమేర వ్యతిరేకత నెలకొంది.
ప్రధానంగా రెండోది తాగునీటి సమస్య. తాగునీటి సమస్యని నేటి వరకు కూడా ఈ పాలకులు కనీసం పట్టించుకుని పాపాన్ని పోలేదు. కనీసం వారం రోజులకు ఒకసారి త్రాగునీరు ఇవ్వడం జరుగుతుంది. ఆ వచ్చే నీరు కూడా పూర్తిగా బురదమయమై పురుగులు కనిపించే పరిస్థితి ఉంది. పాలకులు కనీసం దీని మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనేది ప్రజలందరికీ తెలుసు. కనీసం వారం రోజులకు ఒకసారి ఇచ్చినా చాలు అనే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం దిగజారిపోయింది. మేము గతంలో రోజు విడిచి రోజు తప్పనిసరిగా స్వచ్ఛమైన త్రాగునీరు అందించే వాళ్ళం. కానీ ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో కూడా పూర్తిగా ప్రజల నోటిన మట్టే కొడుతుంది తప్పించి మంచినీళ్ళు అయితే ఇవ్వడం లేదు. ఇకపోతే ముఖ్యంగా పట్టణంలో పారిశుధ్యం, కాలువలు క్లీనింగ్ కానీ ఏ రకమైన కాలువలు తీసి ఎన్ని సంవత్సరాలు అయిందో చెప్పలేము. ప్రజలు దోమలతో సతమతమయ్యి చిన్నపిల్లలతో ఇబ్బందులు పడి దుర్గంధం వెదజల్లి దోమలు విపరీతంగా ఊర్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. దీని ప్రభావం ఏదైతే ప్రజల మీద ఆరోగ్యం తీవ్రంగా ప్రభావం చూపించి మలేరియా, డెంగీ జ్వరాలతో పట్టణ ప్రజలు అల్లాడుతూ ఉన్నారు.
Parvathipuram నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న మరో ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్. మున్సిపాలిటీ పరిధిలో డంపింగ్ యార్డ్ జాతీయ రహదారి పక్కనే ఉండడం, దుర్గంధం వస్తూ ఉండడంతో స్థానికంగా ఉన్న ప్రజలే కాదు, అక్కడి నుంచి రాకపోకలు సాగించే వాహనదారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్య పరిష్కరించాలని కోరినా లాభం లేకపోయిందన్నది ఇక్కడి ప్రజల వాదన.
ఈరోజు ఏదైతే Parvathipuram మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు Parvathipuram పట్టణం ప్రజలు అనుభవిస్తున్న ఇబ్బందులు అయితే చెప్పనలవి కాదు. 2014 నుంచి 2019 వరకు అనేక రకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేస్తే, ఈ పాలకవర్గం వచ్చి దాదాపుగా 5 సంవత్సరాలు పూర్తయినా ప్రజల ఆరోగ్యం పట్ల కానీ, కనీస మౌలిక వసతుల సదుపాయాల పట్ల కానీ పూర్తి నిర్లక్ష్యం వహించారు. ప్రధానంగా ఏదైతే పార్వతీపురంకి చిరకాలంగా వస్తున్న డంపింగ్ యార్డ్ సమస్యని మేమైతే 2014 నుంచి 19 వరకు ఒక వేరే ప్రాంతంలో పల్లె ప్రాంతంలో చూసి దాదాపు 5 ఎకరాలు ఎక్వైర్ చేసి అన్ని రకాల అభివృద్ధి పనులు చేసి డంపింగ్ యార్డ్ తరలించడానికి, పట్టణంలో ఉన్న చెత్త అంతా తీసి అక్కడ సేకరేషన్ చేయడానికి అనే ఒక మంచి బృహత్తర ప్రణాళిక రచించి దాన్ని కార్యరూపంలో తీసుకెళ్ళాం. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం వల్ల ఈ 5 సంవత్సరాల్లో కనీసం దాన్ని పట్టించుకునే నాదుడు కూడా లేడు. పట్టణంలో జిల్లా అయినా సరే రోజు రోజుకి చెత్త పేరుకుపోయి విపరీతమైన దుర్గంధం వెదజల్లి ప్రజల ఆరోగ్యం పట్ల తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది.
మొత్తంగా చూస్తే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపట్టే విషయంలో, ప్రజలకు అవసరమైన పనులు చేసే విషయంలోనూ ఎమ్మెల్యే మంచి పేరు తెచ్చుకున్నారన్న వాదన బలంగా వినిపిస్తోంది. దీంతో స్థానికులు ఎమ్మెల్యే పనితీరుకు 100కు 60 మార్కులు వేశారు.
విజయనగరం జిల్లా Parvathipuram నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుపై Parvathipuram నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం విన్నారు కదా. గడిచిన 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే పనితీరు పట్ల కాస్త మంచినీటి సమస్య, అట్లాగే డంపింగ్ యార్డ్ సమస్య, అట్లాగే ఏదైతే ఎమ్మెల్యే పనితీరు బాగున్నా సరే అనుచరుల వల్ల Parvathipuram నియోజకవర్గం ప్రజలకి కాస్త ఎమ్మెల్యేపై అసంతృప్తి అయితే వ్యక్తమవుతుంది. మొత్తం ఏదైనా సరే నిధులు శాంక్షన్ అయినా సరే రోడ్లు కొన్ని కొన్ని దిక్కుల రోడ్లు అయితే సమస్యగా ఉన్నదంటూ కూడా నియోజకవర్గ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే Parvathipuram నియోజకవర్గం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు పట్ల Parvathipuram నియోజకవర్గ ప్రజలు 100%లో 50% ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. మిగతా నియోజకవర్గ ప్రజలైతే ఎమ్మెల్యే పనితీరు బాగుంది, అట్లాగే ఎమ్మెల్యే పనితీరు 5 సంవత్సరాల నుంచి ఏ కష్టమైనా సరే ముందు ఉంటారు, అట్లాగే Parvathipuram నియోజకవర్గం అభివృద్ధి చేసే విధంగా కూడా ఎమ్మెల్యే ఉన్నారంటూ కూడా 50-50% అయితే అలజంగి జోగారావుపై నియోజకవర్గ ప్రజలు అభిప్రాయిస్తున్నారు. ఇది ప్రస్తుతం విజయనగరం జిల్లా Parvathipuram నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుపై Parvathipuram నియోజకవర్గం ప్రజల అభిప్రాయం. రానున్న ఎన్నికల్లో పార్వతీపురంలో ఎటువంటి రిజల్ట్ కనబడుతుందో వేచి చూడవలసి ఉంది. కెమెరామ్యాన్ తిరునాథ్తో ప్రదీప్, Parvathipuram.
మరోసారి అవకాశం ఇస్తే తప్పకుండా మిగిలిన పనులు పూర్తి చేస్తానని చెబుతున్నారు ఎమ్మెల్యే. మరి 2024 బరిలో మరోసారి నిల్చున్న అలజంగి జోగారావుకు ప్రజలు మళ్ళీ జైకొడతారా లేదా అన్నది ఎన్నికల తర్వాత తేలనుంది.
ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Swatantra.